కోడిగుడ్లు ఉడకపెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేయండి. నాటు కోడిగుడ్లు దొరికినాయి. కోడిగుడ్డు పులుసు చేసుకుందాం. కడిగి పెట్టుకున్న కోడిగుడ్లని వేసేద్దాం. మూత పెట్టేసి ఉడకపెడదాం. తిరగమాతలో ఆవాలు, జీలకర్ర, పులుసు కూరల్లో శాస్త్రానికి కొన్ని మెంతులు, ఎండుమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, సరిపడినంత ఉప్పు వేసి కలపండి. ఇలా ఉప్పేస్తే తొందరగా మగ్గుతాయి. ఇలా కలిపిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గబెడదాం. సన్నగా ఘాట్లు పెట్టుకోండి. కోడిగుడ్లు వేసేద్దాం. కొంచెం నూనె వేసి వేయించుకుందాం. కొంచెం సాల్ట్ వేయండి, అడగంటుకోకుండా ఉంటుంది. గుడ్లు వేయించేసి పక్కన పెట్టుకుందాం. లైట్ బ్రౌన్ కలర్లోకి బాగా మగ్గిపోయినాయి. సరిపడినంత చింతపండు తీసుకొని మీ మీ టేస్ట్లకు తగ్గట్టుగా పులుసు పోసేసుకోండి. సారి తిప్పండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, మెంతుల పౌడర్, ఆవాలు పౌడర్ కొంచెం. పులుసు కూరల్లో ఈ టేస్ట్ చాలా బాగుంటాయి ఈ పొడులు. ఒక్కసారి తిప్పుకొని పసుపు వేసి, ఎక్కువసేపు ఉల్లిపాయలను వేయించాం కదా, మాడిపోయినట్టు అయిపోద్ది, అందుకని ఇప్పుడు వేసా. ఎక్కువ ఉల్లిపాయ వేగేటప్పుడు ఇట్లా పులుసు పోసిన తర్వాత వేసుకుంటే అది మాడిపోకుండా ఉంటుంది. పసుపు మూత పెట్టేయండి. ఒకసారి చూద్దాము. వేయించుకున్న కోడిగుడ్లని వేసేద్దాం. కారం కూడా వేసేయండి. చిన్న బెల్లం ముక్క ఆ పులుపుని బ్యాలెన్స్ చేస్తానికి. ఒక్కసారి తిప్పండి. ఇంకొంచెం దగ్గరికి వచ్చే వరకు ఉంచుదాం. ఈ టైంలో ఉప్పు కారాలు టేస్ట్ చూసుకోండి. చూసారు కదమ్మా, దగ్గరికి వచ్చేసింది. మనం వేసుకున్న నూనె ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు రెడీ అయిపోయినట్టే. నచ్చిందా మరి మీకు? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.